యాదగిరి ఇక స్వర్ణగిరిగా మారనుంది. యాదగిరిగుట్ట లక్ష్మీ నృసింహస్వామి దేవాలయాన్ని మాజీ సీఎం కేసీఆర్ చరిత్రలో నిలిచిపోయేలా పునర్నిర్మించారు. ఈ పనుల్లో భాగంగా ప్రధాన ఆలయ దివ్య విమాన గోపురాన్ని స్వచ్ఛమైన బంగారంతో తాపడం చేయించారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో ఆలయ గోపురానికి స్వర్ణ తాపడం పనులు పూర్తయ్యాయి. ఇక స్వర్ణ రంజిత శ్రీ లక్ష్మీ నృసింహుడు కాంతులీనుతున్నాడు. ఈ స్వర్ణ తాపడానికి ఎంత బంగారం వినియోగించారు, ఏ ఏ పనులు చేశారో పూర్తి వివరాలు చూద్దాం. దేశంలోనే అత్యంత ఎత్తైన స్వర్ణ గోపురం కలిగిన ఏకైక ఆలయంగా ఇప్పుడు మన యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి ఆలయం నిలవబోతోంది. 68 కిలోల బంగారంతో తాపడం చేయించారు. నానో టెక్నాలజీతోటి బంగారు రేకులకు తాపడం చేశారు. 50 ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేలాగా దీన్ని నిర్మాణం చేపట్టారు. ఈ నెల 19 నుంచి మహాకుంభాభిషేకం ఉంది. నదీ జలాలతో విమాన గోపురానికి మహాసంప్రోక్షణ చేస్తారు. 19 నుంచి 22 వరకు పారాయణం, మంత్రజపం, పంచకుండాత్మక యాగం ఉంటుంది. 23న స్వర్ణ విమానావిష్కరణ, మహాసంప్రోక్షణ లాంఛనంగా ఉండబోతున్నాయి. ఇక ఆలయ హుండీల ద్వారా 1300 కిలోల వెండి నగల రూపంలో వచ్చిన బంగారాన్ని విమాన గోపురం తయారీకి వినియోగించారు. మహాబలిపురంలో రాగి తొడుగులను తయారు చేసి చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్స్ కంపెనీ ద్వారా స్వర్ణ కవచాలను ఆలయ గోపురానికి ఏర్పాటు చేశారు. గత ఏడాది దసరా రోజున చేపట్టిన స్వర్ణ తాపడం పనులు తాజాగా పూర్తయ్యాయి. గర్భాలయంపై 49.5 అడుగుల ఎత్తు, 10,857 చదరపు అడుగుల మేర ఉన్న విమానానికి బంగారంతో తాపడం పనులు పూర్తి చేశారు. 50.5 అడుగులతో దేశంలోనే అత్యంత ఎత్తైన పంచతల గోపురంగా ఇది నిలవబోతోంది. వానమామలై మధుర పీఠాధిపతి రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో పంచకుండాత్మక మహాయాగం నిర్వహించనున్నారు. 5 రోజుల పాటు నిర్విఘ్నంగా హోమాలు, జపాలు, అభిషేకాలు, శాంతి కళ్యాణం నిర్వహిస్తారు. గంగా, యమున, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, నర్మదా నదుల జలాలతోటి విమానానికి మహాసంప్రోక్షణ చేయనున్నామని ఆలయ ప్రధానార్చకులు చెప్తున్నారు. ఈ నెల 23న ఉదయం 11:54 108 కలశాలతోటి మహాసంప్రోక్షణ చేసి స్వర్ణ విమానాన్ని ఆవిష్కరిస్తారని చెబుతున్నారు.
శ్రీ క్రోధినామ సంవత్సర మాఘ బహుళ సప్తమి స్వాతి నక్షత్రం రోజు మొదలుకొని మూలా నక్షత్ర పర్యంతం 23వ తారీఖు ఉదయం 11:45 వృషభ లగ్న పుష్కరాంశ శుభముహూర్త కాలంలో ఈ మహాగోపుర కుంభాభిషేకం జరుగుతుంది. మహావైభవంగా జరిగేటువంటి ఈ కుంభాభిషేక ముహూర్తంలో కైంకర్యంలో 108 మంది ఋత్వికులు పాల్గొంటారు. చరిత్ర చర్వణంగా, చరిత్రలో స్వర్ణాధ్యాయంగా ఈ చరిత్ర మిగిలిపోతుంది.
ఈ మహాక్రతువులో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు ఆలయ ఈవో. ప్రభుత్వ ఆదేశాల మేరకు భక్తులకు ఉచిత ప్రసాద వితరణ చేస్తామని, బంగారు తొడుగుల కోసం విరాళాలు అందజేసిన దాతలకు ఆహ్వానాలు కూడా పంపామని అధికారులు చెప్తున్నారు. ఎన్నికల కమిషన్ అనుమతిస్తే కార్యక్రమంలో సీఎం రేవంత్ పాల్గొనే అవకాశాలున్నాయని ఆలయ అధికారులు చెప్తున్నారు. ఈవో ఏమంటున్నారో చూద్దాం.
సామాన్య భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి, స్వామివారి కృపకి పాత్రలు కమ్మని అడుగుతున్నాం. సామాన్య భక్తుల కొరకు చాలా ఏర్పాట్లు చేస్తున్నాం. ఆ రోజు మంచినీటి సౌకర్యం కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, టాయిలెట్ ఫెసిలిటీ కానివ్వండి, వచ్చే వాళ్ళందరికీ కూడా 1 లక్ష మంది వరకు ఉచిత పులిహోర ప్యాకెట్లు పంపిణీ కోసం ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. వాటిని కూడా చేస్తాం. ఈ 5 రోజులు 19 నుంచి 23 మధ్య రోజు 2000 మంది చొప్పున అన్నప్రసాదం కింద వితరణ చేయబడుతుంది. అదేవిధంగా ఎల్సిడి ఫెసిలిటీస్ అరేంజ్ చేసేసి ప్రత్యక్ష ప్రసారంతో ఎక్కడ ఉంటే భక్తులు అక్కడ ఈ కొండ నిండిన తర్వాత కింద కూడా పెట్టాలని ప్లాన్ చేశాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది.